సోరకాయతో దోశలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా పది పదహైదు నిమిషాల్లో దోశలు అయితే వేసుకోవచ్చు. సూపర్ ఉంటాయి టేస్ట్ మటుకు. ఎలా ఏంటి అనేది ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగున్నాయో, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. Welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట, సోరకాయతో దోశ. మరి సోరకాయతో దోశ ఎలా ఏంటి అనుకుంటున్నారా? మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది సోరకాయ దోశ ఎలాగో. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి సోరకాయ అయితే తీసుకున్నాం చూడండి. నేతదైతే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం మనము. ఫస్ట్ సోరకాయని కట్ చేసుకుంటే మనకి తొందరగా అవుతుంది. ఇవి పీసెస్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. సోరకాయతో దోశ ఎప్పుడైనా తిన్నారా? బియ్యంతో కూడా చేసుకోవచ్చండి. ఏమంటే నైట్ నానేసుకొని మార్నింగ్ అయితే చేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అది కూడాను. ఏమంటే ఇప్పుడు నేను ఇంతకుముందే మన ఛానల్లో చేశాను, కావాలంటే చూడండి. ఇలా మీరు పైన కావాలంటే తీసేసుకోవచ్చు, నేనైతే తీయడం లేదు. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి అన్నీ కూడాను. సోరకాయ హెల్దీ కూడా. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను చూడండి. ఇలా మొత్తం కూడా కట్ చేసి మీకు ఎన్ని అయితే కావాలనుకుంటే అన్నీ అయితే చేసుకోండి, లేదంటే కొలత ప్రకారం అయినా చూపిస్తాను ఇప్పుడైతే నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి బొంబాయి రవ్వ చూడండి. బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను అనమాట. బొంబాయి రవ్వ ఇష్టం లేకపోతే మీరు బియ్యమైనా నానేసుకోవచ్చు నైట్ వచ్చేసి. ఇప్పుడు నేనైతే కప్పు కంటే తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత ఇదే కప్పుతో సేమ్ మనం ఎంతైతే తీసుకున్నామో అంత సోరకాయ ముక్కలైనా తీసుకోవచ్చు. ఇంకా సోరకాయ ముక్కలు నేను కట్ చేసుకున్నవన్నీ కూడా వేసేసుకున్నాను. కొంచెం ఎక్కువ అయితే ఉన్నాయి. మీరు కరెక్ట్ బొంబాయి రవ్వ ఎంత తీసుకుంటే అంతైనా తీసుకోవచ్చు. లైటింగ్ అంత ఉందే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకే పచ్చిమిర్చి అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నా చూడండి. మీరు ఒకేసారి మిక్సీ జార్ పెద్దదైతే అందులోకే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకంటే మనం మిక్సీ పట్టుకోవాలి, కాకపోతే నాకు ఒకేసారి పట్టదు, రెండు సార్లకు అవుతుంది అని చెప్పేసి అయితే గిన్నెలోకి అయితే వేస్తున్నాను. కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు, కొంచెమే, ఎక్కువ ఏం అవసరం లేదు. పెరుగు ప్లేస్లో మీరు ఉత్త వాటర్ అయినా తీసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేసాను అనమాట వే పెరుగు. ఇప్పుడు ఇది మొత్తం కూడా కలిపేసుకుందాం మనము.
ఎందుకంటే నాకు ఒకేసారి పట్టదు కాబట్టి ఇలా గిన్నెలోకి అయితే వేసుకున్నాను. మీరు ఒకేసారి మిక్సీ జార్లో పడితే ఒకేసారి అయినా ఇట్లా మిక్సీ జార్లోనే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అన్నీ. సొరకాయతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే ఒకేసారి పట్టదు కాబట్టి సగం సగం అయితే వేసుకుంటాను నేనైతే ఇలా. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాము. సరిపడినన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. చూసారు కదా, మెత్తగా అయిపోయింది చూడండి. సొరకాయ ముక్కలు కూడా మనకి మెత్తగా అయిపోయింది అనమాట. చూసారా, ఇలా మెత్తగా కావాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా పట్టేసుకుందాం. ఇప్పుడు మిగతాది కూడా ఉంది కదా, ఇంకా ఇది కూడా పట్టేసుకుందాము. మిగతాది కూడా పట్టేసుకున్నాను, ఇంకా అది కూడా వేసేసుకుంటున్నాను చూడండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని ఒక పదహైదు నిమిషాలు అయితే మనం రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మనం రవ్వ అలాగే పట్టేసుకున్నాం కదా, నానబెట్టుకేసుకుండా నానబెట్టుకోకుండా. ఇందులోకి సరిపడినంత ఉప్పు, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇష్టం లేకపోతే మీరు వేసుకోకున్నా పర్లేదు, కాకపోతే వేస్తే బాగా వస్తాయి అన్నమాట. ఇంకా బాగా కలిపేసుకుందాం మనము. ఇంకా ఆల్మోస్ట్ దోశ పిండి అయితే మనకు రెడీ అయిపోయింది, సొరకాయ దోశ పిండి అయితే. ఇలా కలిపేసుకున్న తర్వాత మీరు కావాలంటే దోశ వేసేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే టైం అవుతుందని చెప్పేసి పెట్టేశాను. ఇప్పుడు ఒక పది పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాం దానికి. ఈలోపు ఈలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా పదహైదు నిమిషాలు రెస్ట్ పక్కన పెట్టేద్దాం దీన్ని. ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుందాం అనుకున్నాం కదా, చట్నీ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ పెన్నం అయితే పెట్టేశాను బుడ్డలు వేయించుకోవడానికి. ఇక్కడైతే ఇంకా బుడ్డలు అయితే వేసుకున్నాను చూడండి. బుడ్డలు అయితే వేయి ఎప్పుడు ఒకేలా కాకుండా చట్నీ ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా బుడ్డలు అయితే వేగిపోయాయండి, తీసి పెట్టేశాను. ఇప్పుడు మనకు చట్నీకి వచ్చేసి బుడ్డలు, పప్పులు, ఎల్లిపాయ, అల్లం ముక్కలు, అలాగే ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, అలాగే ఎల్లిపాయలు కూడా వేస్తున్నాను చూడండి. ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేసి. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి అయితే వేయించుకుందాం. ఇంకా మీరు కావాలంటే పచ్చివైనా వేసుకోవచ్చు, కాకపోతే వేయించుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. లేదు అంటే పచ్చివైనా కూడా వేసుకోవచ్చు, ఏం పర్లేదు, బాగుంటుంది. మన కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం నూనె అయితే వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి పచ్చిమిరపకాయలు వచ్చేసి.
ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసుకుందాం అన్నీ. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మనం వేయించుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఫస్ట్ నీళ్ళు వేయకుండా మిక్సీ అయితే పట్టేసుకుందాం ఒకసారి. ఇలా పట్టుకున్న తర్వాత కొంచెం నానబెట్టుకున్న చింతపండు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకి తగ్గట్టు నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా కూడా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నీళ్ళు కూడా వేసేసుకున్నాం కదా, మిక్సీ మెత్తగా పట్టేసుకుందాం. ఇంకా ఇలా మనకు సరిపడినన్ని నీళ్ళు అయితే వేసుకొని చట్నీ చేసేసుకోవడమే. ఇంకా ఇప్పుడు తిరువాత పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ తిరువాత వచ్చేసి పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, నూనె అయితే వేసుకొని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అంతే, చట్నీ అయితే రెడీ అయిపోయింది. దోశలోకి ఇంకా సోరకాయ దోశ అయితే వేసేసుకుందాము. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కావాలంటే గట్టిగానే చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు దోశ వేసేసుకుందాం. పెన్నం అయితే పెట్టేసారు చూడండి. ఇంకా దోశ వేయడానికి అయితే ఇంకా ఆల్రెడీ పిల్లలు అయితే తినేసి వెళ్ళారు. పెన్నం కూడా ఇంకా వేడిగా ఉందన్నమాట. ఇంకా వాళ్ళకి టైం అవుతుందని చెప్పేసి అయితే ఇంక వేసి పంపించేశాను. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. నీళ్ళు వేసుకున్న తర్వాత పిండి అయితే పది నిమిషాల తర్వాత ఇలా ఉంటుంది చూడండి. పది పదహైదు నిమిషాల తర్వాత ఇప్పుడు వేసుకునేటప్పుడు సిమ్లో అయితే పెట్టుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా చాలా అంటే చాలా బాగా వస్తాయి దోశలు, భలే బాగుంటాయి అన్నమాట సోరకాయ దోశలు. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు పెద్దగా పెట్టేసుకోవాలి మంట. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం పైన. చాలా అంటే చాలా బాగా వస్తాయి, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది అనేది. సొరకాయతో ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఇదో చూడండి, ఇలా కాలిన తర్వాత చూడండి ఎంత ఈజీగా వస్తుందో. రాదు అని భయపడకైతే అస్సలు లేదు, భలే బాగా వస్తాయన్నమాట దోశలు మటుకు. ఇలా రెండు సైడ్ల కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, మనకి ఇన్స్టెంట్గా అయినా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకోటి వేసి చూపిస్తాను. మీరు కావాలంటే సెట్ దోశలాగా మెత్తగా కూడా వేసుకోవచ్చు చిన్నగా. వేసుకునే ప్రతిసారి అయితే కలుపుకోండి. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, లేకుంటే అతుక్కున్నట్లు వస్తుంది. మీరు కావాలంటే మందం కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చినట్టు. చాలా బాగా వస్తాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ లేకుండా కూడా వస్తాయి చాలా బాగా. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాం. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్ల కాలిన తర్వాత తీసేసుకోవడమే, అంతే. సోరకాయ దోశలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇక్కడ మనం చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, ఆ చట్నీ వేసుకొని ఇంకా తినేయడమే. వేడి వేడిగా వేసుకొని తినండి, చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, మీరు క్రిస్పీగా భలే వచ్చినాయి అనమాట. కావాలంటే మీరు ఇంకా మెత్తగానే వేసుకోవచ్చు, భలే ఉంటాయి దోశలు మటుకు. చూసారు కదా, మనం చేసుకున్న చట్నీలోకి తినడమే.
చాలా అంటే చాలా బాగున్నాయి సోరకాయ దోశలు మటుకు. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయిపోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇంకా మర్చిపోయాను, సొరకాయ దోశ ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching, bye. Skip చేసేయకుండా చూడండి.